హాయ్ అండి అందరికీ నమస్కారం అండి డిస్క్లైమర్ అండి దయచేసి గమనించగలరు ఈ వీడియోస్ ఎటువంటి జోదాన్ని ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి కోడి పందాలని ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి జీవహింసను ప్రోత్సహించడానికి కానీ చేయట్లేదు కేవలం పురాతన శాస్త్రం కుక్కుటి శాస్త్రాన్ని వివరించడానికి అందులో ఏమున్నదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను ఇక ఒకటో అండి ఒకటో జామ్ వచ్చి ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమల అండి నెమల పింగళాలు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి నెమల పింగళాలు మాత్రమే ముసుగు రంగు వాడుకోవాలి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నెమల పింగళాలు నెమలికి ఎక్కిరాయిలు నెమలి అబ్బ్రాసులు నెమలి మైలా గెలుస్తుందండి సవల గెలుస్తుందండి పర్లా నెమల గెలుస్తుందండి ఎర్ర అబ్బ్రాసు గెలుస్తుందండి ఎర్ర కెక్కిరాయి గెలుస్తుందండి పసిమి గల సీతవ గెలుస్తుందండి కాకిడాక పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట మొదలసారి గెలిచే రంగులు చూద్దామండి చూపులకు ఉపయోగపడే రంగులు చూద్దాం నెమలి కెక్కరాయి గెలుస్తుందండి నెమలి అబ్రాసు గెలుస్తుందండి నెమలి మైలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి పర్లా నెమలి గెలుస్తుందండి ఎర్ర అబ్రాసు గెలుస్తుందండి ఎర్ర కెక్కరాయి గెలుస్తుందండి పసిమి గల సేతువ గెలుస్తుందండి కాకిడాక పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట గుర్తుపెట్టుకోవాలి గెలిచే రంగులు ఎప్పుడూ కూడా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉంటాయండి మీరు అది గమనించుకోవాలి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కోడి కాకండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి డాగ్ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి కోడి రసంగి మించిన కోడి రసంగి ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయండి ఇవన్నీ ఓడిపోయే రంగులు పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి ఇవి ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి అలాగని ఓడిపోయే రంగులని ఓడిపోయే రంగుల మీద పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి మళ్ళీ ఒకసారి చూద్దామండి ఓడిపోయే రంగులు కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి కోడి నలుపు మించిన రసంగి ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి అంటే కోడి చూపున్న రంగులు మ్యాక్సిమం ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీ ఈ జాములో అది గమనించుకొని మీరు రంగు ఎంచుకోవాలి ఇక రెండవ అండి రెండవ జామ్ వచ్చి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి పది గంటల నలభై నిమిషముల వరకు అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి అండి ఈ జాములో కోడిడాగా ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి డాగ్కి కోడి చూపు ఉండాలండి డాగ్కి రేఖలో రెక్కలో కానీ తోకలో కానీ మెడ మీద కానీ ఎక్కడైనా కోడి చూపు ఉండి తెలుపు తెలుపు ఉంటే కనుక ఆ డాగలో మీకు ముసుగురంగకి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ జాములో ఇక ఆ చూపులకు మాత్రం విజయం సాధించే రంగులు చూద్దామండి ఇప్పుడు శుద్ధ డాగ చూపులు విజయం సాధించే రంగుల్లో శుద్ధ డాగ ఉపయోగపడుతుందండి కోడి రసంగి గెలుస్తుందండి కోడి ఎర్ర నెమలి గెలుస్తుందండి కోడి నెమలు గెలుస్తుందండి కోడి పర్లా నెమల గెలుస్తుందండి కోడి పండుడాగ్ గెలుస్తుందండి ఇట్లన్నింటికి కోడిచూపు ఉండాలా ఇప్పుడు రసం కానీ డాగ్ కానీ ఎర్ర నెమలకు కానీ నెమలకు కానీ పర్లా నెమలకు కానీ పండుడాగ్ కానీ కోడిచూపు ఉండాలండి కోడిచూపు ఉంటే తోకలో కానీ రెక్కలో కానీ మెడలో కానీ కోడిచూపు ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తాయండి ఇవన్నీ గెలిచే రంగులు మొదలసారి చూపులు విజయం సాధించే రంగులు చూద్దామండి డాగ్ అండి కోడి రసంగండి కోడి ఎర్ర నెమలండి కోడి నెమలండి కోడి పర్నా పర్లా నెమలండి కోడి పండుడాగండి ఇవి చూపులు వీసి సాధించే రంగులండి వీటి మీద ఓడిపోయే రంగులండి చూద్దాం ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి చూడండి అవి ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగులని ఎప్పుడు ఓడిపోయే రంగుల మీద పెట్టుకోకూడదు అలాగని గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఇక ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పూలా ఓడిపోతుందండి నల్ల కెక్కరాయి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నల్లబుట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు ఓడిపోతుందండి మళ్ళీ చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పోలా ఓడిపోతుందండి నల్ల కెక్కరాయి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నల్లబుట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులనమాట గమనించాలి ఇక మూడో అండి మూడో జాము వచ్చి పది గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకినామలండి కాకినామల్లో మీకు ఈ జాములు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి కాకి మాత్రమే ముసుగు రంగుకి వాడుకోవాలండి ఇక చూపులు విజయ సాధించే రంగులు వచ్చేసి కాకినామలండి కోడి నెమలండి శుద్ధ కాకండి కోడి కాకండి శుద్ధ నెమలండి పర్ల నెమలండి ఇవన్నీ చూపులకు విజయం సాధించే రంగులండి మీరు చూడాలా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉన్నాయని విజయం సాధించే రంగులండి రైట్ సైడ్ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే రంగులు అనమాట చెప్తా చెప్తానండి గెలిచే రంగులు కాకి నెమలు గెలుస్తుందండి కోడి నెమలు గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి శుద్ధ నెమలు గెలుస్తుందండి పర్లా నెమలు గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట ఎప్పుడు కూడా గెలిచే రంగులు గెలిచే రంగులు పెట్టుకోకూడదండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి మీరు అది గమనించుకోండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి ఈ జాములో గెలిచే రంగులు చాలా తక్కువ ఉంటాయి ఆ ఉన్న రంగుల్లోనే మీరు చూసి వేసుకోండి అటువైపు అటు అటువైపు మీకు ఓడిపోయే రంగులు ఎక్కువ ఉంటాయి మీ ఆ రంగుల్లో ఏ రంగు చూసి వేసుకున్నా మీకు విజయం అనేది సాధించవచ్చు మీరు రంగు కరెక్ట్గా తెలుసుకునేయండి ఇక ఓడిపోయే రంగులు చూద్దామండి సేతువ పసిమి సేతువా ఓడిపోతుందండి ఎర్రబొట్ల సేతువా ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి ఎర్ర కెక్కరాయి ఓడిపోతుందండి డాగ పూలా ఓడిపోతుందండి కోడి రసంగి ఓడిపోతుందండి కోడి డాగ మైలా అండి కోడి డాగ్కే మీకు బూడిద రంగు కానీ లేదా ఇంకా మీకు మైలా చూపు మైలా చూపు ఉన్న కోడి డాగ్లో ఓడిపోతాయండి ఎర్ర అబ్రాసులు కూడా ఓడిపోతాయి అబ్బరాసులకి కో మైలా చూపు ఉన్నా సరే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీరు గమనించుకోవాలా మళ్ళీ ఒకసారి చెప్తా అండి ఓడిపోయే రంగులు పసిమికల కల సేతుబా ఓడిపోతుందండి ఎర్రబొట్టలు సేతుబా ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి ఎర్ర కికరాయి ఓడిపోతుందండి డాగ పోలా ఓడిపోతుందండి కోడి రసం ఓడిపోతుందండి కోడి డాగ మైలా ఓడిపోతుందండి ఎర్ర రబ్బ్రాసు ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఇక నాలుగవ జాంబు వచ్చేసి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి ఇక ఈ జాములో ముసుగు రంగుకి ఉపయోగపడేది కోడి అండి కోడిపెంగళాన్ని మీరు ముసుగు రంగుకి వాడుకోవచ్చు అండి చాలా బాగా ఉపయోగపడుతుంది కోడిపెంగళలు మాత్రమే ముసుగు వాడుకోవాలి వాడుకోవాలన్నమాట ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నల్లబొట్ల సేతువాలు అండి నల్లబొట్ల సేతువాళ్ళు మీకు ఈ జాములో చూపులకి చాలా బాగా పనిచేస్తాయండి సేతువాలు పనిచేస్తాయండి తర్వాత కాకి కోడి కాకండి కోడి కాకులు కూడా మీకు చాలా బాగా పనిచేస్తాయి కాకి పోలా గెలుస్తుందండి నల్లకెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా అండి కోడి చూపు ఉన్న కాకి మైలాలు గెలుస్తాయండి కోడి అబ్రాసులు కాకి చూపు ఉండాలండి కోడి చూపు ఉన్న కా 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 అబ్రాసులు అండి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి కాకి పూలా ఉపయోగపడుతుందండి ఇవన్నీ చూపులు విజయం సాధించే రంగులండి మొదలసారి చూద్దామండి చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి నలబట్ల సేతువ గెలుస్తుందండి సేతువా గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నల్ల కెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా గెలుస్తుందండి కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసులు అండి గెలుస్తాయండి కాకి పోలాలు గెలుస్తాయండి ఈ జాములో ఎక్కువగా మీకు పింగళాలు గెలుస్తాయండి ఓవరాల్గా మీరు గమనించుకోవాలి ఏంటంటే ఈ జాములో ఎక్కువగా పింగళాలు గెలుస్తాయి అది గమనించుకోండి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి శుద్ధ డాగ్ అండి శుద్ధ డాగ్ ఓడిపోతుందండి ఎర్ర నెమల ఓడిపోతుందండి కాకి డాగ ఓడిపోతుందండి నెమల ఓడిపోతుందండి కాకి నెమల ఓడిపోతుందండి నలుపు మించిన రసం ఓడిపోతుందండి మీరు గమనించుకోవాలా ఈ జాములో ఓడిపోయే రంగులు మళ్ళీ ఒకసారి చెప్తామండి రైట్ సైడ్లో పింక్ కలర్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ ఓడిపోయే రంగులు శుద్ధ డాగా ఓడిపోతుందండి ఎర్ర నెమలి ఓడిపోతుందండి కాకి డాగా ఓడిపోతుందండి నెమలి ఓడిపోతుందండి కాకి నెమలి ఓడిపోతుందండి రసంగి నలుపు మించిన రసంగులు ఓడిపోతాయండి మీకు ఈ జాములు ఎక్కువగా చూసుకుంటే కాకినామలు ఓడిపోతాయండి మీరు బాగా గమనించుకోండి గమనించుకొని మీరు ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగులని మాత్రమే పెట్టుకోండి ఇక ఆఖరజాము అండి ఆఖరిజాము వచ్చేసి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషం వరకు అండి ఇక చీకటి పడే వరకు కూడా ఈ జామే ఉంటుందండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడాక కాకిడాక ముసుగురంకి చాలా బాగా ఉపయోగపడుతుందండి కాకిడాకకి ఎక్కడా కూడా తోకలో కానీ మెడలో కానీ రెక్కలో కానీ ఎక్కడా కూడా తెలుపు అంటే కోడి చూపులు లేకుండా చూసుకోండి తెలుపు లేకుండా చూసుకోండి మీకు ఎక్కడా కూడా తెలుపు అనేది తగలకూడదండి తెలుపు అనేది లేనప్పుడు అది ముసుగురంగికి ఉపయోగపడుతుంది ఆ కాకిడాకలు మాత్రమే ఉపయోగపడతాయండి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి పచ్చకాకండి పచ్చకాకి చూపులు విజయం సాధిస్తుందండి పచ్చకాకి కూడా ఎక్కడ కోడిచూపు లేకుండా చూసుకోండి మ్యాక్సిమం కోడిచూపు లేకుండా చూసుకోండి ఎక్కడన్నా ఒక చిన్న కొన్నా ఇబ్బంది లేదు వాడుకోవచ్చు ఇంకా శుద్ధ కాక అండి శుద్ధ కాకి కూడా మీరు గెలుస్తుందండి ఈ జాములో శుద్ధ డాగ్ కూడా గెలుస్తుందండి కాకి పోలా కూడా గెలుస్తుందండి రసంగి నలుపు మించిన రసంగి గెలుస్తుంది డాగ పోలా గెలుస్తుంది నల్ల కెక్కరాయి గెలుస్తుంది ఎర్ర కెక్కరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట చేతి వైపు ఉన్నా చూడండి గ్రీన్ కలర్లో ఇవన్నీ గెలిచే రంగులు మళ్ళీ సార్ చూద్దామండి గెలిచే రంగులని కాకి గెలుస్తుందండి పచ్చ కాకి గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి శుద్ధ డాగ గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నలుపు మించిన రసంగి గెలుస్తుందండి డాగ పోలా గెలుస్తుందండి నల్ల కిక్కిరాయి గెలుస్తుందండి ఎర్ర కెక్కిరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూద్దామండి ఇప్పుడు వచ్చేసి రైట్లో మీకు పింక్ కలర్లోనే చూడండి ఈ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే రంగులండి చూద్దామండి ఓడిపోయే రంగులు చూద్దాం శుద్ధ నెమలి ఓడిపోతుందండి కోడి నెమలి ఓడిపోతుందండి నెమల పింగలా ఓడిపోతుందండి కోడి పెంగళలా ఓడిపోతుందండి కొంగలాగా తెల్లగా ఉన్న సేతువ కొంగలాగా ఉండాలండి కొంగలాగా ఉన్న తెల్లగా ఉన్న సేతువాలు కూడా ఓడిపోతాయండి కోడి నెమలి మైలా కోడి నెమలి మైలా అండి అంటే నెమలకి కోడి చూపున్న నెమలకి మైలా రంగు ఉంటే కనుక ఓడిపోతుందండి ఇవి కూడా ఓడిపోయే రంగులండి మరోసారి ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ నెమలు ఓడిపోతుంది కోడి నెమలు ఓడిపోతుంది నెమల పెంగళ ఓడిపోతుంది కోడి పెంగళ ఓడిపోతుంది సేతువ కొంగల తెల్లగొన్న సేతువ ఎక్కడా కూడా నలుపు ఉండకూడదు అది ఓడిపోతుందండి కోడి నెమలి మైలా కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఇక ఈరోజు బలహీనంగా ఉండే రంగు వచ్చే డ్యాగ్ అండి డ్యాగని వేసే ముందు ఒకసారి చూసుకోండి అది స్పీడ్గా ఉందా లేదా నీరసంగా ఉందా ఏంటి అనేది చూసుకోండి అది మేత సరిగ్గా తినదండి ఈరోజు అందువల్ల నీరసంగా ఉండే అవకాశం ఉంటుంది అందుకనే డ్యాగను వేసే ముందు అది స్పీడ్గా ఉందా లేదా చెక్ చేసుకొని వేయండి